హాయ్ అండి, ఈరోజు వీడియోలో కట్ వర్క్ కోసం ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తానండి. ప్రతిసారి మనకి బ్లౌజ్ కట్ చేసినప్పుడు, కట్ వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు నేనైతే ఇలాగా చిన్న మూత సహాయంతో మార్కింగ్ వేసుకుంటాను కదా ప్రతిసారి. అలా కాకుండా మీరు ఒకేసారి ఇలా రెడీ చేసి పెట్టుకోవచ్చు. అయితే మీరైతే ఇలాగా అట్ట తీసేసుకోండి. నేను వచ్చేసి ఫాల్ అట్ట తీసుకున్నాను. మీరు మార్కర్తో కాకుండా ఇలాగా మామూలుగా మార్కర్ తోటి, మనకి బ్లాక్ కలర్ మార్కర్తో కాకుండా నార్మల్ మార్కర్తో కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. నేనైతే మీకు బాగా కనిపిస్తుంది నీట్గా అని చెప్పేసి నేను ఇలా మార్కర్ తీసుకున్నాను, బ్లాక్ కలరు. ఇప్పుడు చూడండి, ఒక మూత ఉంటే చాలు, ఒక్కసారి మీరు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ 1 1 ఇంచుకి ఒక మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, 1 1 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఒక్కసారి ఇలా రెడీ చేసుకున్నామంటే మనకి ప్రతిసారి నీట్గా కట్ చేసేయచ్చు, ఈజీగా వర్క్ అనేది అయిపోతుంది. ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా. చూడండి, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగ కొంచెం గోరుతో గీకమంటే ఆ మార్కింగ్ అనేది పడుతుంది, హాఫ్ కింద మార్కింగ్. ఇక్కడ ఇలా పెట్టేసుకుని మిడిల్లో ఇలాగా కర్వ్ అనేది తీయాలి. ఈ కర్వ్ తీయడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, మనకి ఎంతవరకు తీయాలి ఏంటనేది. సో దాన్ని ఒక హాఫ్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు వరకు తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే తీస్తున్నాను, మీరు ముప్పావు ఇంచు కూడా తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ ఇంచు అనేది చాలామంది నా దగ్గరికి వచ్చిన కస్టమర్స్ కర్వ్ ఎక్కువ వద్దు, మాకు లోపలికి ఫోల్డింగ్ అయిపోతుంది అంటున్నారని చెప్పేసి నేనైతే హాఫే తీసుకుంటున్నాను. ముప్పావు ఇంచు తీసుకుంటే బాగా నీట్గా కనిపిస్తుందండి ఇంకా బాగా. ఇప్పుడు మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను చూడండి, మీకు కనిపించేలా పెడతాను. ఇలాగా మిడిల్ నుంచి స్టార్ట్ చేసేసి ఇలా కర్వ్ తీస్తున్నాను చూడండి, ఇలా కర్వ్ తీయాలి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇక్కడ పెట్టేసేయండి, ఇక్కడ దీని పక్కన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఇలా కర్వ్ తీసేసేయండి. చూడండి, ఇక్కడ ఇలా కర్వ్ తీయండి. తర్వాత మళ్ళీ ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇలా కర్వ్ తీసుకుంటే సరిపోతుంది.
ఇంకో సైడ్ కూడా సేమ్ అంతే. ఇలా పైకి పెట్టామనుకోండి మనకి కరువు అనేది సరిగ్గా రాదు. అందుకనే మనకి ఖచ్చితంగా రావడానికే నేను ఒక 1 ఇంచ్ వరకు అయితే, అది హాఫ్ ఇంచ్ వరకు కింద డౌన్ తీసాను. చూసారు, ఇక్కడ కరువు రావట్లేదు కాబట్టి మనం కిందకి దింపితే కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఈ అట్ట ముక్క అనేది మనం రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కట్ వర్క్ వచ్చినా మనం ఈజీగా మార్కింగ్ అనేది వేసేసుకోవచ్చు. ఇది కట్ చేసేద్దాం, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. రౌండ్ ఎలా వచ్చిందో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా రౌండ్గా కట్ చేసేయాలి. ఇలా రౌండ్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా రౌండ్గా చేసేసుకోవాలి. ఇలాగా చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. సో దీన్ని మనం క్లాత్ మీద పెట్టేసుకుని ఇలాగ మనం మార్కింగ్ వేసేసుకున్నామంటే ఇంతే బాగా కట్ వర్క్ అనేది మనకు వచ్చేస్తుంది. చూపిస్తాను, అది కూడా క్లాత్ మీద పెట్టి చూపిస్తాను. క్యాన్వాస్ ఫస్ట్ అతికించేసేయండి. క్యాన్వాస్ అనేది మనం జాయిన్ చేసిన తర్వాత మార్కింగ్ వేసుకుంటే ఇంకా బాగా నీట్గా వస్తుంది. ఇక్కడ కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకుని ఇప్పుడు మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. ఇంకా లోపలికి కరువు రావాలనుకుంటే చెప్పాను కదా, మనకి 3/4 ఇంచ్ అనేది లోపలికి చేసుకుంటే ఇంకా కరువు అనేది నీట్గా వస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇలాగా ఇలా నీట్గా కరువు మార్కింగ్ వేసేసుకోవాలి. ఇది క్లాత్ మీద చేస్తున్నాం కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. మీరు డైరెక్ట్గా క్యాన్వాస్ మీద వేసుకుంటే ఇంకా మార్కింగ్ వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.